ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము వివాహం ఆలస్యమవుతుంది అని నవేడేస్ ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది బాధపడుతూ ఉన్నారు. మరి సంబంధాలు కుదిరినట్టే కుదురుతున్నాయి, క్యాన్సిల్ అయిపోతున్నాయి. అది కుదిరిందమ్మా నైంటీ నైన్ పర్సెంట్ అయినట్టే ఉంది కానీ అవ్వట్లేదు అని చెప్పి కూడా ఎక్కువ మంది బాధపడుతున్నారు. అది ఆడపిల్లల విషయం కావచ్చు, మగపిల్లల విషయంలో కావచ్చు. మగపిల్లల విషయంలోనే ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉన్నారు. మా అబ్బాయికి సంబంధం కుదరలేదమ్మా, కుదరట్లేదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా అని చెప్పేసి యథార్థంగా ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉన్నారు. కారణం ఏదన్నా కావచ్చు, ఆడపిల్లలవి రిక్వైర్మెంట్స్ అనేవి కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయి. అది ఒక కారణము. ఒక కారణం జాతకాలు కలవట్లేదని కావచ్చు, నచ్చట్లేదని కావచ్చు. సరే, ఏది ఏమైనా సరే వివాహం ఆలస్యం అవుతుంది అన్నప్పుడు చిన్న పరిహారం తెలియచేస్తాను. ఇది ఆచరించడానికి ప్రయత్నం చేయండి. శుక్రవారం నాడు సాయంత్రం పూట దుర్గా అమ్మవారి గుడిలో మ్యాక్సిమం ఎవరికైతే వివాహం అవసరమో వారు చేయటం మంచిది. వాళ్ళ కుదరని పక్షంలో ఇక వాళ్ళ పేరు చెప్పుకొని తల్లిదండ్రులు ఆచరించవచ్చు. అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరికి వివాహం అవసరం వాళ్ళు చేయటం మంచిది. అలా వాళ్ళు అందుబాటులో లేరమ్మా, పిల్లలు కుదరట్లేదు అన్నప్పుడు వాళ్ళ పేరు చెప్పి తల్లిదండ్రులు చేయండి. కాకపోతే ఒక్కసారి వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి నాన్న. కొన్ని తాంత్రికమైనవి కూడా తెలియచేయటం జరుగుతుంది. అన్నీ నేను యూట్యూబ్ ఛానల్లో అన్నీ నేను రిలీజ్ చేయడానికి ఉండదు తల్లి. కొన్ని నేను తాంత్రికమైనటువంటివి అనేటువంటివి మాత్రం నేను ఇందులో ఓపెన్ అవ్వటానికి అవకాశం లేదు. మీరు వ్యక్తిగతంగా పర్సనల్గా వస్తే మాత్రం కొన్ని అద్భుతమైన పరిహారాలు అనేవి తెలియజేయటం జరుగుతుంది. అవి ఆచరించండి. అమ్మవారి అనుగ్రహం వలన అతి త్వరగా శుభవార్త తెలియజేస్తారు. సరే, శుక్రవారం నాడు సాయంత్రం పూట దుర్గా అమ్మవారి గుడికి మీరు తీసుకువెళ్ళవలసింది రెండు తమలపాకులు, ప్రమిదలు, ఒత్తులు, ఆవు నెయ్యి. అయితే ఒక తమలపాకు పైన ప్రమిద అనేది పెట్టి రెండు ఒత్తులు కలిపితే ఒక ఒత్తి అన్నట్టు, అలా రెండు ఒత్తులు వేయండి అంటే నాలుగు ఒత్తులు. ఒక దాంట్లో రెండు, ఒక దాంట్లో రెండు మీరు ఆ ఒత్తులు అనేవి వేసి వెలిగించండి. రెండు అని అంటే మళ్ళీ వివరంగా చెప్తున్నాను, రెండు ఒత్తులు కలిపి ఒకటి చేయండి, అది ఒకటి. మరొక రెండు కలిపి ఒకటి చేయండి, అది ఒకటి. ఈ రెండింటిని ఒకే ప్రమిదలో పెట్టండి. మరొక ప్రమిదలో కూడా సేమ్ ప్రాసెస్ ఇలాగే పెట్టండి. ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేయండి. ముందు ఫస్ట్ మీరు చేయాల్సింది ఇది, ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేయండి. అలాగే మీరు మనసులో ఆ మగపిల్లలు కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు, ఎవరైనా సరే నాకు అతి త్వరగా చక్కని సంబంధం కుదరాలి అని చెప్పేసి ఎవరికే వాళ్ళే అనుకోవాలి కాబట్టి ఎవరికైతే అవసరమో వాళ్ళనే చేయమని చెప్పడానికి రీజన్ అది. ఇక తప్పదు అనుకున్నప్పుడు తల్లిదండ్రులు వెళ్ళినప్పుడు మీ కుమారుడిగో కుమార్తెనో మరి వాళ్ళకి అతి త్వరగా చక్కని సంబంధం కుదరాలి అని చెప్పేసి ఆ ప్రమిద కాస్త పసుపు కుంకుమ పువ్వు పెట్టండి. రెండు ప్రమిదలకు అలా పెట్టండి. ప్రమిదలకి చక్కగా మీరు వేడుకోండి. అమ్మవారికి దుర్గా అమ్మవారి గుడిలో చేయండి. దుర్గా అమ్మవారిని చక్కగా వేడుకోండి.
మంచి సంబంధం, చక్కని సంబంధం అతి త్వరగా కుదరాలి అని చెప్పేసి. అలాగే నేను ఎప్పుడూ కూడా తెలియచేస్తూ ఉంటాను, మన ఆఫీస్కి వచ్చి శక్తి కంకణము అని చెప్పేసి ఇస్తాను, సర్వసిద్ధిమాల. ఈ రెండు తప్పనిసరిగా వాళ్లే ఒంటి మీద ధరించడం చాలా చాలా మంచిది. నెగిటివ్ అనేది పోతుంది, అతి త్వరగా చక్కని సంబంధం కుదురుతుంది. అలాగే శ్రీచక్రమైన దైవిక వస్తువుని ఆ పిల్లల మదర్ ఎవరైతే అమ్మ అమ్మ పెట్టాలి బీరువా లాకరులో, నా కుమార్తెకు మంచి సంబంధం అతి త్వరగా కుదరాలి అవ్వాలి అని. లేదా మగపిల్లవాడైతే మగపిల్లవాడికి తరపున వాళ్ళ మదర్ పెట్టాలి, అమ్మ పెట్టాలి బీరువా లాకరులో, లక్ష్మీదేవి లాంటి కోడలు నా ఇంటికి రావాలి అని చెప్పేసి కోరుకోవాలి. అతి త్వరగా చక్కని సంబంధం కుదురుతుంది నాన్న. కొన్ని వందల వేల మంది తెలియజేశారు. అలా ఇంకా ఏదైనా సరే వ్యక్తిగతంగా ప్రయత్నం చేయండి. తాంత్రికమైన రెమెడీస్ అనేవి మాత్రం నేను వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని వస్తేనే తెలియచేస్తా తప్ప కొన్ని ఈ ఛానల్లో తెలియచేయడానికి, యూట్యూబ్ ఛానల్లో తెలియచేయడానికి కుదరదు నాన్న. సో వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని ఎటువంటి సమస్యకైనా చక్కని పరిహారం అనేది తెలియచేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి మార్గం విజయ మార్గంగా ఉంటుంది.